ప్రస్తుతం దేశవ్యాప్తంగా మోదీ డైట్ పాపులర్ అవుతోంది. కేవలం ఆరోగ్యం కోసమే కాదు, మానసిక ప్రశాంతత కోసం, ఎక్కువ కాలం జీవించడం కోసం మోదీ డైట్ని ఫాలో అవ్వాలంటున్నారు జనం. ఇంతకీ మన prime minister narendra modi ఏం తింటారు? ఆయన భోజనంలో ఏమేముంటాయి? దేశంలో చాలామంది పోషకాహార లోపంతో బాధపడుతున్నారు. చాలామంది భోజనం చేశామా లేదా అన్నట్టుంటారు తప్ప శరీరానికి కావాల్సిన పోషకాలు అందుతున్నాయా లేదా అనే విషయమే ఆలోచించటం లేదు. తినే ఆహారంలో అన్ని రకాల విటమిన్లు, మినరల్స్, ఖనిజాలు, మైక్రో న్యూట్రియంట్లు ఉండేలా చూసుకుంటే రోగాల బారిన పడకుండా ఆరోగ్యంగా ఉంటాం. ప్రస్తుతం సొసైటీలో కీటో డైట్, వీగన్ డైట్ లాంటివి చాలా అందుబాటులో ఉన్నాయి. తెలుగులోకి వచ్చేసరికి మంత్ర సత్యనారాయణ డైట్తో పాటు చాలా రకాల డైట్లు కనిపిస్తాయి. కొవ్వుని కొవ్వుతోనే కొయ్యాలంటారు ఒకరు, షుగర్ పేషెంట్లు షుగర్ తినటమే మంచిదంటారు మరికొందరు. బరువు తగ్గడానికి ఓ డైట్, బరువు పెరగటానికి ఓ డైట్, చివరికి జుట్టు పెరగడానికి కూడా స్పెషల్ డైట్లు అందుబాటులోకి వచ్చాయి. వీటన్నిటిని మించి ఇప్పుడు మోదీ డైట్ పాపులర్ అవుతోంది. భారత ప్రధాని narendra modi ఆహారపు అలవాట్లు, జీవన విధానం ఆధారంగా ఈ కొత్త రకం మోదీ డైట్ని పరిచయం చేస్తున్నారు ప్రముఖ భారతీయ రచయిత, life style guide Luke Coutinho. Modi diet అనేది పోషకాహారం కోసం ఎంపికలు అందించడమే కాకుండా మానసికంగా దృఢంగా ఉండటం, ఎమోషనల్గా బ్యాలెన్స్గా ఉండటం వంటి వాటికి కూడా సహకరిస్తుంది. ఇది కేవలం డైట్ మాత్రమే కాదని ఇదొక జీవన విధానమని అంటారు లూక్. ఈ డైట్ ఫార్ములాలో న్యూట్రిషన్, సింప్లిసిటీతో పాటు దీర్ఘాయువు కూడా ఒక కాన్సెప్ట్గా ఉంది. ఆరోగ్యంగా ఉండటమే మంచి ఆహారం తీసుకోవటం, తగినంత వ్యాయామం చేయటం మాత్రమే కాదు, మంచి భావోద్వేగాలు కలిగి ఉండటం, మానసికంగా దృఢంగా ఉండటం, మంచిగా నిద్రపోవటం కూడా ఆరోగ్యంలో భాగమే. మోదీ డైట్ ఈ అంశాలనే హైలైట్ చేస్తోంది. మోదీ డైట్ను మన జీవన విధానం ఆధారంగా ప్లాన్ చేస్తారు. ఉదాహరణకు మీరు రోజు కంప్యూటర్ ముందు కూర్చొని తక్కువ వ్యాయామం చేసే వ్యక్తులైతే మీకు ఒక రకమైన ఆహారాన్ని సజెస్ట్ చేస్తారు. అదే మీరు నిరంతరం శారీరక శ్రమతో కూడుకున్న వ్యక్తులైతే మరో రకం ఎంపిక ఉంటుంది. వీటికి భిన్నంగా ఒత్తిడితో కూడుకున్న జాబ్ చేస్తున్నట్లయితే ఇంకో రకమైన ఆహారపు ఎంపిక మీకుంటుంది. ఇలా రకరకాల ఆప్షన్లు అందుబాటులో ఉన్నాయి. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇవన్నీ పూర్తిగా శాకాహారం. ఎందుకంటే మోదీ పూర్తి శాకాహారి అనే విషయం అందరికీ తెలిసిందే. మోదీ డైట్లో ప్రధానంగా మిల్లెట్లు, పసుపు, వైట్ బటర్, ఆకుకూరలు ఉంటాయి. మీరు ఏ ఆప్షన్ ఎంచుకున్నప్పటికీ ఇవి కామన్గా ఉంటాయి. శారీరక శ్రమ చేసే వాళ్ళకి మాత్రం కాస్త రైస్ పరిమాణాన్ని పెంచిస్తారు. ఇక ఒత్తిడి మధ్య పనిచేసే వాళ్ళకి పూర్తిగా రా వెజిటబుల్స్ అంటే పచ్చి కూరగాయల్ని సజెస్ట్ చేస్తారు.
ఉదాహరణకి క్యారెట్, బీట్రూట్, లెంటిల్స్తో పాటు కొన్ని ఆకుకూరలు కూడా. ఇప్పటికే మోదీకి సన్నిహితంగా ఉండే చాలా మంది ఆయన డైట్ని ఫాలో అవుతున్నారు. ప్రధాని మోదీ ఆహారపు అలవాట్లపై స్టార్ చెఫ్ సందీప్ కపూర్ విపులంగా చెప్పారు. మోదీ పూర్తిగా శాకాహారి. తను తినే భోజనం ప్రకృతికి ఎంత దగ్గరగా ఉంటే ఆయనకి అంత ఇష్టం. అంటే ఆకుకూరలు, కాయగూరలతో రకరకాల పదార్థాలు, వెరైటీలు చేయటం ఆయనకి నచ్చదు. ఉదయం ఆయన దోశలు లేదా ఇడ్లీలు తింటారు. అంతకంటే ముందు పాలు తాగుతారు. టిఫిన్లో బీట్రూట్ ముక్కలు తింటారు. కొన్నిసార్లు మిల్లెట్లతో చేసిన టిఫిన్స్ కూడా తింటారు. మధ్యాహ్న భోజనంలో వెజిటేరియన్ కబాబ్, పప్పు, అన్నం, పుల్కా, పరాటా, పెరుగు, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి లాంటివి ఉండేలా చూసుకుంటారు. ప్రతిరోజు ఇవే కాకపోయినా రోజు తినే మధ్యాహ్న భోజనంలో వీటిలో కొన్ని తప్పనిసరిగా ఉండాల్సిందే. ఇక రాత్రికి ఆయన అన్నం పూర్తిగా పక్కన పెడతారు. పళ్ళు, పాలు, కొన్ని రకాల ఆకుకూరలకి మాత్రమే ప్రాధాన్యం ఇస్తారు. వారంలో ఒకసారి డిన్నర్ చేయరు, అంటే ఉపవాసం ఉంటారన్నమాట. తను ఏ రోజు ఏ ఆహారం తీసుకున్నా అందులో మఖానాతో చేసిన వంటకాలు ఉండేలా చూసుకుంటారు మోదీ. తనకు మఖానా అంటే చాలా ఇష్టమనే విషయాన్ని ఆయన ఈ మధ్య తన మన్ కీ బాత్లో బయటపెట్టారు. 365 రోజుల్లో 360 రోజులు మఖానాతో చేసిన వంటకాలు పెడితే తింటానన్నారు. మరీ ముఖ్యంగా భోజనంలో తనకు లగ్జరీ అనే పదం ఇష్టం ఉండదని మోదీ స్వయంగా ప్రకటించారు. భోజనం ఎంత సింపుల్గా ఉంటే పొట్ట అంత లైట్గా ఉంటుందని, అప్పుడే శరీరం కూడా అంతే ఆరోగ్యంగా ఉంటుందన్నారు. అయితే అలా తినే సింపుల్ ఫుడ్లోనే అన్ని రకాల పోషకాలు ఉండేలా ఎంపిక చేసుకోవాలని సూచిస్తున్నారు. అలా ప్రధాని మోదీ తినే ఆహార పదార్థాల్ని వివిధ కేటగిరీల కిందకి చేర్చి దానికి కొన్ని జీవన విధానాల్ని కూడా జోడించి మోదీ డైట్ని ఆవిష్కరించారు లుక్. త్వరలోనే ఆ వివరాలు కూడా అధికారికంగా బయటికి రాబోతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.